అన్యాయమే, అన్యాయం కాదని ఎవరనగలరు బాబు? పద్దెనిమిదేళ్ల పిల్లకి అరవై ఏళ్ల వాడితో పెళ్ళేమిటి, అందులో ఈ కాలంలో?
అందుకని శాస్త్రులు గారు ఈ అన్యాయం జరగకుండా చేయదలుచుకున్నాం.
ఓ తప్పకుండా చెయ్యండి. మీరు అలా చేస్తే ఊరంతా సంతోషిస్తారు.
శాస్త్రులు గారు, ఈ ప్రయత్నంలో మీరు కూడా కొంచెం సాయం చేయండి.
అయ్యా నేనా?
అవును రామయ్య గారు, అదే ముహూర్తానికి మీనాక్షిని నేను పెళ్ళాడబోతున్నాను. మా పెళ్లి మీ చేతి మీదుగానే జరిపించాలి.
అమ్మ బాబో, భద్రయ్యకి ఎదురు తిరిగితే ఇంక నన్ను ఈ ఊళ్ళో బ్రతకనిస్తాడా?
శాస్త్రులు గారు, ఆ భద్రయ్య ఎప్పుడో ఏదో చేస్తాడో మాంతాడో, కానీ మీరు గనక మేం చెప్పినట్టు చేయకపోతే ఇప్పుడే ఈ క్షణమే రేయ్ ఏం చేస్తాం కాస్త చెప్పండి రా.
అబ్బే ఏం చేస్తా, రామయ్య గారిని అమాంతంగా ఊరి బయటికి మోసుకుపోయి
నాజూగ్గా చేతులు రెండు చెట్టుకు విరిచి కట్టి
గొడ్డును కోసినట్లు బ్రతికుండగానే నిలువున చర్మం ఊడదీసి
ఉప్పు కారం ఒళ్ళంతా పట్టించి
నలుగు పెట్టి
ఈ దుడ్డు కర్రతో తడబెడ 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 తలంటి
పెట్రోల్లో నిలువున మంగళ స్నానం చేయించి
అగ్గిపుల్ల వెలిగించి రామయ్య గారి ఆనవాలు కూడా కనపడకుండా పొడిచి పొడిచి పొడిచి
కాల్చి
కాల్చి కాల్చి.
అమ్మ బాబో, చిత్రవతే. చాలు బాబు చాలు, ఇంక చెప్పక్కర్లేదు. నారాయణ నారాయణ.
ఏం బావా ఏ?
అబ్బా, నిన్ను కాదు పోరా బాబు. నారాయణ నారాయణ.
ఏంటి బావా?
నిన్ను కాదురా,
ఇంకెవరిని?
వలకట్లో నారాయణ్ణి. పో బాబు, మీరు చెప్పినట్టే వింటాను. వింటూ ఉంటేనే పై ప్రాణాలు పైకి ఎగిరిపోతున్నాయే.
రండి రామయ్య గారు, అలా దారిలోకి రండి.
అయితే బాబు ఒక్క మనవి.
సెలవివ్వండి, చిత్తగించుటకు మేము సిద్ధముగా నుంటిమి.
పెళ్లినాడు నేను భద్రయ్య గారి ఇంటి దగ్గరే ఉండి మీకే సాయం చేస్తాను.
ఉండి
మీ పెళ్లికి మా బావమరిదిని పంపిస్తాను.
సరే, ఈలోగా ఈ రహస్యం మీరెవరితోనైనా చెప్పారా?
ఉప్పు కారం
కత్తి
పెట్రోల్ డబ్బా.
అగ్గిపుల్ల.
బాగా జ్ఞాపకం ఉంచుకోండి. నమస్కారం శాస్త్రులు గారు.
దయచేయండి దయచేయండి.
ఇంకా రాలేదేంట్రా మరి?
ఏమో ఎందుకు రాలేదో, కాసేపు వెయిట్ చేద్దాం.
ఓ
రా.
మీ పెళ్లి తన మేలు కోరే చేస్తున్నాను నేను నచ్చ చెప్పి కొంచెం ఓదార్చండి. ఆ మూడు ముళ్ళు పడే వరకు కంట తడి పెట్టకుండా చూడండి. మీ మేలు నేను ఎన్నటికీ మర్చిపోలేను.
అమ్మా అమ్మా, ఏడవకు తల్లి. ఏం చేశావు నాయనా?
అన్ని ఏర్పాట్లు చేశాను అత్తయ్య.
సుందర్ నాయనా, మీ పెళ్లి చూసుకునే యోగం నాకు లేదు. మీ ఇద్దరు ఓ ఇంటి వాళ్ళే. బిడ్డ పాపల్ని కానీ సుఖంగా నూరేళ్లు వర్ధిల్లండి తల్లి. అమ్మా.
టైం అయిపోతుంది.
ఏమే అమ్మాయి ఇంకా సిద్ధం కాలా?
చేతులు గోరు ఆరేనా పెళ్లి కొడుకు గోరు?
ఏమిటే బారేనే కనపడటం లేదటే.
ఏది బాబు మోగం? ఆహాహాహా, ఏం మోగం ఏం మోగం.
ఏమిటే నీ బల్లదనం? బారు కోటీశ్వరులు.
అందుకే భద్రయ్య గోరికి సరిపోనాది.
ఎవరది?
నేనేనండి బాబు గారు, మీ బానిసాని కూతుర్ని. మర్చిపోనారా?
నువ్వెందుకు వచ్చావు? వెళ్ళి మీ అమ్మ తొందరగా రమ్మని చెప్పు. వెళ్ళు.
తమ సెలవు అయితే వెళ్ళిపోతానండి.
ఇంకా సెలవు ఏమిటి? వెళ్ళమని చెబుతుంటే వెళ్ళు.
అవునే, సెలవు అయ్యిందిగా, వెళ్ళవే.
వెళ్తున్నానండి. దండాలండి బాబు గారు, సెలవు.
వెళ్ళు వెళ్ళు. రాబడ్డా, ఒరే రాబడ్డా, ఎక్కడ తచ్చావురా వచ్చే వాళ్లకు?
బాబు ముహూర్తం వేళ సమీపిస్తోంది. అదిగో వచ్చేసారు.
ఓం ధ్రువంతే రాజా బృహస్పతేః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. దేవీం వాసవదనగంత దేవాస్తాం విశ్వరూపా పరమో మాంగళ్య దేవతాభ్యో నమః. సర్వోపచార పూజాం సమర్పయామి.
సుముహూర్తం వేళయింది, పెళ్లి కుమార్తెలు రప్పించండి.
ఓయ్ ఏమేవ్, అమ్మాయిని త్వరగా తీసుకురా.
ఏమండి ఏమండి, ఇంకేముంది, కొంప మునిగిపోయింది. అమ్మాయి కనిపించటం లేదు. ఏ నూతిలోనో గోతులోనో ఏమో, వెతికించండి వెతికించండి.
ఓం సుముహూర్తే సులగ్నే సావధాన రక్షాబంధన ముహూర్త సుముహూర్తో భవంతో మహాంతో గృహ్ణంతు.
ఇంకా భద్రం చేసిన కంకణం కట్టేస్తాను.
రక్షాబంధన ముహూర్త సుముహూర్తోస్తు.
ఇదా పెద్ద మనిషి తరహా భద్రయ్య? పిలిచి పిల్లని ఇస్తానని కోటేశ్వరుని నన్ను అవమానం చేస్తావా? నీ కూతురికి ఇష్టం లేకపోతే ఈ పెళ్లి తలపెట్టడం ఎందుకు? మమ్మల్ని రప్పించడం ఎందుకు? పది మందిలో ఇలా అపహాస్యం ఎందుకు?
అలా కోపడితే ఎలా చెప్పండి?
నువ్వుండవయ్యా. ఇదిగో భద్రయ్య, నీ మీద పరువు నష్టం దావా వేసి నీ తుప్ప పీకిచ్చేస్తాను చూడు.
రామకృష్ణయ్య గారు, అమ్మాయి ఎక్కడున్నా సరే తీసుకొచ్చి తప్పక మీకు పెళ్లి చేస్తాను.
చాలేవయ్యా, పెళ్లి పెడాకులు అంటాం, సిగ్గు లేక ఇంకా నీతో సంబంధమా?
రామకృష్ణయ్య గారు, రామకృష్ణ,
అమ్మాయి ఏమైపోయిందో ఏమో. ఈ అమ్మాయి గారి పెళ్లి వద్దండి అని మొదటి నుంచి మొత్తుకుంటూనే ఉంది.
నువ్వే దీనికి అందరికీ కారణం. దాన్ని ఎక్కడికో నువ్వే పంపించావు. సరే, అది ఎక్కడున్నా సరే దాని అంతు తెలుస్తాను.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్రాది సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధ
దొంగ వెధవ, నా కూతుర్ని దొంగతనంగా ఎత్తుకొచ్చి పెళ్ళాడదాం అనుకున్నానే.
పెళ్ళి అయిపోయిందండి.
నోరు మూయక పెళ్ళట పెళ్లి పెడాకులు.
శాస్త్రోక్తంగా జరిగిపోయింది పెళ్లి, ఎవరు కాదనగలరు బాబు?
శాస్త్రం నీ పిండకుడు, నోరు ముయ్యరా. చూస్తాను ఈ దొంగ రాసుకెళ్ళి పచ్చడి కింద దంచేసి ఏట్లో పారేయండి. నోరు మూయి.
ఏమనుందా? అయిపోయింది. బాగా వదిలి జాగ్రత్త. నా పరువు తీసి పారిపోయి దొంగతనంగా పెళ్లి చేసుకుంటావా? నడు దరిద్ర కొట్టావు.
ఏమిటండి అన్యాయం? అయిందేదో అయింది, తాళి కట్టాక తప్పుతుందా?
తాళి లేదు, గీడి లేదు, ఈ దరిద్ర పెళ్లికి నేను చచ్చా ఒప్పుకోను.
శుభం వల్లే పెళ్లి ఆడితే తాళి దింపుతానంటారా? మీ డబ్బు మీ ఇల్లు మీ నెత్తిన పెట్టుకుని ఊరేగండి. నేను మీనాక్షి మా పుట్టింటికి పోతాం.
నోరు మూయి భ్రష్ట, నీ మూలనే ఈ ముప్పంతా వచ్చింది. దీన్ని విడిచిపెట్టానా? గదిలో పడేస్తే చాలా నష్టం. పద నడు పించాలి. ఎక్కడికి వెళ్తావో చూస్తాను, చచ్చినట్టు పడుండు.
చాలా ప్రమాదకరమైన దెబ్బలు తగిలాయి. అన్నీ కౌకు దెబ్బలు. రెండు మూడు రోజులు జాగ్రత్తగా చూడాలి. ఎందుకైనా మంచిది డాక్టర్ గారు, పోలీసులు పిలిపించి మరణవాంగ్మూలం ఇప్పించేస్తాం.
భద్రయ్య గారు, భద్రయ్య గారు,
ఎంత దారుణం చేశారు భద్రయ్య గారు. మీ నౌకర్లు సుందర్ని చావగొట్టేశారు.
చస్తే చావని దొంగ వెధావ.
ఆ మాట చెప్పడానికే వచ్చాను. సుందర్రావు చావు బ్రతుకుల మీద ఉన్నాడు. మరణవాంగ్మూలం కూడా తీసుకుంటున్నారు.
మరణ వాంగ్మూలమా?
అవునండి, మీ నౌకర్లు కన్ను మిన్ను కానకుండా కొట్టేశారు. గడియో క్షణమో చావడానికి సిద్ధంగా ఉన్నాడు.
తల్లి జగన్మాత, ఇంత ఘోరం జరిగిన తర్వాత నాకెందుకమ్మా ఈ బ్రతుకు? ఆయన ప్రాణంతో ఉండగానే నన్ను పసుపు కుంకుమతో నీలో చేర్చుకోమ్మా.
మీనాక్షి, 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 అమ్మా మీనాక్షి, మీనాక్షి, అమ్మా మీనాక్షి, మీనాక్షి.
మీనాక్షి, మీనాక్షి.
ఎర్రశిత గాలించేశారు, పూలదండ మాత్రం దొరికింది.
మీనాక్షి, ఎంత పని చేశాను. నేను నిన్ను పెళ్ళాడకపోతే నీవు బ్రతికి బాగుండేదానివేమో. మీనాక్షి, నీతో పాటు చావక నాకెందుకే పాడు బ్రతుకు. మీనాక్షి.
ఏం బాబు?
రామయ్య గారు, పాపం మా సుందర్ చచ్చిపోయే ముందు గోదానం ఇచ్చేటందుకు తీసి చేర్చుకున్నాడు.
ఇదేంటి బాబు, ఇది ఎద్దే?
అయితే మాత్రం ఆవు కడుపును పుట్టినప్పుడు అది గోజాతే
కాదు మరి, దీని పోషణ కోసం ఇల్లు వాకిలి మీ పేరే రాసి ఇచ్చేసాడు.
అయితే సరే బాబు, అయితే సరే.
అప్పన్నా, అప్పన్నా, నేను నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాను. ఇక మన పురోహితుడు గారింటికి వెళ్ళి వారు చెప్పినట్టల్లా నడుచుకో అప్పన్నా. రామయ్య గారు
బాబు,
ఇది మా ఇంట పుట్టిన ఎద్దు, ఎంతో ముద్దుగా పెంచుకున్నా. దీన్ని ఎలా ఆదరిస్తారు?
మీరు ఇంతగా చెప్పాలా బాబు? చాలా జాగ్రత్తగా చూసుకుంటాను, మీరేం బెంగ పెట్టుకోనక్కర్లేదు. కాస్త తులసి తీర్థం పోస్తూ ఉండమ్మా.
సుందరం, నారాయణ నారాయణ అనుకో బాబు. ఇప్పుడే మీనాక్షి రా నాయన. నారాయణ నారాయణ అంటే పుణ్యలోకాలకు పోతావు, యమదూతలు నీ దగ్గరికి రాలేరు.
ఏదిరా జీవుడు ఎక్కడా కనపడితే?
అసలు చచ్చిన శవమైనా ఎక్కడా కనపడడం లేదు కదా.
చిత్రగుప్తుడిచ్చిన విలాసాన్ని బట్టి ఇల్లు ఇక్కడే ఉండాలి. ధనికుడి భవనము అన్నాడు. ఏది భవనమే కనపడదు. అదుగో పాడుబడ్డ కొంప మాత్రం ఉంది. ఏం చేద్దాం? జీవుడు దొరకలేదని వెనక్కి తిరిగి వెళ్ళిపోదామా?
అమ్మో, అలాగైతే ఉద్యోగం ఊడిపోదా? చిత్రగుప్తుడు చితగ్గొట్టేయడా? ఏదో జీవుణ్ణి చూసి ఎలాగోలాగా తీసుకుపోవాలి గాని.
ఎక్కడా ఏడుపైనా వినపడుతురా. పోనీ ఆ ఏడ్చే వాళ్ళని బట్టైనా ఆ కొంపలో దూరుదామంటేను.
ఆ ఈ రోజుల్లో ఎవడు ఏడవడం లేదురా. గప్చుప్పుగా చచ్చిన వాడి తాళాలు తడుముకుని ఇనపెట్టిలో డబ్బు అది తీసుకుని దాచుకుంటున్నారు. కర్మం చాలక ఆస్తి ఏమీ కనిపించకపోతే అప్పుడు ఏడుస్తున్నారు.